నేను అనేది ఒక మహామంత్రం. ఇది ఓంకారం కన్నా శక్తివంతమైనది. ఇది భగవంతుడి మొదటి నామం. ఆత్మ శరీరంలో ఎదురు రొమ్ముకు కుడివైపున ఉంది. హృదయమే శక్తి కేంద్రం. హృదయం నుండి సహస్రారానికి అమృత నాడి ఉంది. ఇది అజ్ఞానిలో మూతపడి ఉంటుంది, జ్ఞానిలో తెరుచుకొని ఉంటుంది. ఇది తెరుచుకోవడమే జ్ఞానం, ఇది తెరుచుకోవడమే మోక్షం. ధ్యానం అంటే ఏమిటి? మనల్ని నిరంతరం వెంటాడే శతకోటి ఆలోచనల దృష్టి మరల్చి ఒక ఆలోచనపైనే దృష్టి పెట్టడమే ధ్యానం. ఇలా అభ్యాసం చేయగా చేయగా మనసుకు శక్తి కలుగుతుంది. రమణ మహర్షి చెప్పే ధ్యానంలో ప్రత్యేకత ఏమంటే ధ్యానించే వాడినే ధ్యానించాలి. అంటే ధ్యానించేవాడు ఎవరికి వారే నేను కనుక ఆ నేనును పట్టుకోవాలి. ఆ నేను ఎక్కడుందో ఆ మూలాన్ని పట్టుకోవాలి. ఆత్మ విచారణకు సాంప్రదాయకంగా అనేక మార్గాలు ఉన్నాయి. ఈ విచారణలో ఆత్మను అనాత్మను గురించి విచారించడం జరుగుతుంది. ఈ సాంప్రదాయ మార్గాలకు మనసు ఒక పరికరం. అసలు దోషి అయిన నేను ఈ విచారణలో భద్రంగా ఉండి ఎటూ తేలదు. రమణులు చెప్పిన విచారణ అయిన నేనెవరు ఇందుకు పూర్తిగా విభిన్నమైనది. నేనెవరు అని తనను తాను వేసుకునే సూటి ప్రశ్న సకల దోషాలకు మూలమైన నేను పైనే గురి పెడుతుంది. ఇక్కడ ఇక నేను తప్పించుకోవడానికి వీలు లేదు. అంటే నేనెవరు అనే సూటి ప్రశ్న నేను పైనే నిలబడుతుంది. దాంతో ఇక్కడ అసలు దోషి నేను దొరికిపోతాడు. నేనెవరు అనే విచారణతో మనస్సు అణుగుతుంది. ఈ నేను అనే ఆలోచన మనసులో విచారించే ఇతర ఆలోచనలన్నిటినీ అణగదొక్కి చివరకు మనసే తన ఉనికిని కూడా కోల్పోయి అణిగిపోతుంది. నేను అనే ఆలోచన అన్ని ఆలోచనలను నశింపచేసి తాను నశించును. నిజమైన నేను ఆది అంతం లేని అనంత సాగరం లాంటిది. ఈ అనంత సాగరంలో నేను నీటి బుడగలా ఏర్పడుతుంది. ఈ నీటి బుడగనే జీవుడు లేదా వ్యక్తిగత ఆత్మ అంటారు. నిజానికి ఈ బుడగ కూడా నీరే, నీరులో భాగమే. ఇది బద్దలైనప్పుడు పూర్ణ సాగరంలో కలిసిపోతుంది. ఈ జీవుడు బుడగగా ఉన్నప్పుడు కూడా సాగరంలో ఒక భాగంగానే ఉన్నది. ఈ సరళ సత్యాన్ని విస్మరించి ఎన్నో సిద్ధాంతాలు రూపుదిద్దుకున్నాయి. ఆత్మజ్ఞాన అన్వేషికి నేను ను విచారించుటే సూటి అయిన మార్గం. అన్నింటికీ కారణమైన నేనును విచారించకుండా మనసు, బుద్ధి, ఇంద్రియాలు మొదలైన వాటి గురించి ఆలోచిస్తే లాభం లేదు.
నేను పోయిందా నేనును ఆధారం చేసుకొని బతుకుతున్న ఇవన్నీ ఎగిరిపోతాయి. నేను అనేది మహామంత్రం. నేను అనేది దేవుడి మొదటి పేరు. ఇది ఓంకారం కన్నా మహాశక్తివంతమైనది. నేను అనే ఆలోచన పుట్టిన తర్వాతే క్షణం క్షణం మారే వేల కొద్ది ఆలోచనలు పుడుతున్నాయి. ఇన్ని ఆలోచనలకు మూలమైన, ఇన్ని ఆలోచనలను ఆలోచిస్తున్న ఈ నేనెవరును నిరంతరం ఆలోచిస్తే ఆ నిజమైన నేను అనుభవం అవుతుంది. నిద్రపోయే ముందు, నిద్ర నుండి మేల్కొన్న వెంటనే నేనెవరును ప్రశ్నించుకోవాలి. ఈ రెండు సమయాల్లో అఖండ విశుద్ధ ప్రజ్ఞ ఒక త్రుటి కాలం పాటు ఉంటుంది. ఇవి ధ్యానానికి ఉత్తమ సమయాలు. మనసు అప్పుడు పరిశుద్ధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.